అప్పుడు మా అమ్మాళ్ళ ఇంట్లో ఇరవై రోజులు ఉండడం, నా లైఫ్ స్టైల్ ఈ రోజు ఇలా ఉంది అంటే ఇంకేముంది ఆంటీ అన్ని వంటలు ఇరవై రోజుల్లో నీకు నేర్పించేసి ఉంటారని అన్నారు. అస్సలు కాదబ్బా, ఆ ఇరవై రోజులు నేను ఒక్క పని కూడా ముట్టుకోలేదు ఇంట్లో. అసలు పెళ్లికి ముందు ఇంట్లో పని చేసేదాన్నే కాదు. ఇంకా కిచెన్ లో కంటారా ఎప్పుడో బుద్ధి పుడితే చాలా రేర్ గా వెళ్లేదాన్ని. అయినా ఇప్పుడు మా అమ్మ కన్నా ఎక్కువ వంటలు నేనే చేస్తానబ్బా. ఆ ఇరవై రోజులు ఏమైందంటే మా మమ్మీ మార్నింగ్ లేచిన వెంటనే బయట ముగ్గు పెట్టుకొని దీపం పెట్టి, మా ఆయన ఆఫీస్ కి రెడీ అవ్వక ముందే బాక్స్ కూడా పెట్టేసేవారు అనమాట. ఇంకా మా ఆయన మా అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పటి నుంచి నువ్వు కూడా ఇలానే చెయ్యాలి, మీ మమ్మీ చూసావా మార్నింగే లేచేసి చక్కగా దీపం పెట్టేసుకొని ముగ్గు పెట్టుకొని నాకు బాక్స్ కూడా టైం అంటే టైంకి పెట్టేస్తున్నారు అని అలా చెప్తూనే ఉండేవారు. ఇంకా మేము సపరేట్ గా వేరే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత లిటరల్లీ టూ మంత్స్ నేను ఏదో ఒక చిన్న దెబ్బైనా తగిలించుకోలేని రోజు ఉండేది కాదు. అంటే చేతులు కాల్చుకోవడము, డ్రెస్ మీద వంపుకోవడం, కాలు మీద పడిపోవడం, ఆ కంట్లోకి తుల్లగొట్టుకోవడం, ఇలా ఏదో ఒకటి చేసేదాన్ని అబ్బా. నిజంగా కుక్కర్ మూత పెట్టి తీయడం కూడా వచ్చేది కాదు నాకు. ఒకసారి చెనక్కాయలు కుక్కర్ లో పెట్టి స్టవ్ ఆపేసాను కదా అని వెంటనే తీసాను అనమాట. అంటే ఆ ఆవిరి మొత్తం పోకముందే చెయ్యి మీద తులిపే ఇంత ఎత్తు వాచిపోయింది. అలా అయినా సరే మా ఆయన నన్ను బుజ్జగించేవారు కాదు, శుభ్రంగా అక్షింతలు వేసేవారు. ఆ మాత్రం తెలీదా, తెలియకపోతే నేర్చుకో అని చెప్పి. మా ఆయనకి వంటలు చాలా బాగా వచ్చు, కానీ ఇప్పుడు నేను చేసిన ఏ వంట కూడా మా ఆయన నేర్పించింది కాదు. నాకు తెలిసి హార్డ్లీ ఒక త్రీ ఫోర్ డిషెస్ అయితే ఇందులో మా ఆయన నేర్పించినవి. మిగతావన్నీ కూడా నేను యూట్యూబ్ లో చూసుకున్నా, మా టీచర్ కాల్ చేసి ఇలా ఒక్కొక్కరిని కనుక్కొని నేర్చుకున్నాం అనమాట. కానీ ఆ టూ మంత్స్ ఇష్టంతోనో కష్టంతోనో అన్ని నేర్చుకోబట్టే ఈ రోజు షెడ్యూల్డ్ గా వెళ్తుంది అనమాట డే అనేది. అంటే మార్నింగ్ లేచిన వెంటనే ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, రోజు దేవుడికి దీపం పెట్టాలి, ఫ్రెష్ అవ్వకుండా కిచెన్ లోకి రాకూడదు, ఇలా కొన్ని మంచి హ్యాబిట్స్ అయితే అలవాటు అయ్యాయి.